Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తాను. I greet you very good morning. ఈరోజు ఆదివారం కదా. ఆదివారం కేవలం సెలవు దినం మాత్రమే కాదు, ఇది మనం దేవునితో గడిపే రోజు, దేవునికి కావాల్సిన సమయం మనం దేవునికి ఇచ్చే రోజు. చాలామందికి ఉండే ప్రశ్న, మనం ఎందుకండి దేవుని మందిరానికి వెళ్ళాలి అని. దేవుని వాక్యం సెలవిస్తుంది, with gratitude, with thanksgiving we should go to the temple of the God. మనం కృతజ్ఞతాపూర్వకంగా మనం దేవుని మందిరంలోకి ప్రవేశించాలని. అలా ప్రవేశించడం మనకి దీవెన, మనకి ఆశీర్వాదకరం. ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో మనం చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం రాయబడింది. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరచేయము, అవి మాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకుని వచ్చును. హల్లెలూయా. కీర్తన గ్రంథం అనేది క్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకముందు 1000 సంవత్సరాల ముందు రాయబడింది. ఈ ప్రవచనం కూడా, ఈ మాట కూడా క్రీస్తు ప్రభు వారి కోసమే. నీ వెలుగును సత్యమును బయలుదేరచేయము. క్రీస్తు ప్రభు వారు ఈ లోకంకి వస్తున్నారు చెప్పిన మాట ఏంటి? నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని. తర్వాత రెండోదిగా ప్రభు చెప్పిన మాట, నేనే సత్యమును, నేనే మార్గము, నేనే జీవమునై ఉన్నాను. క్రీస్తు ప్రభు వారు ఆయన వెలుగై ఉండి సత్యమై ఉండి ఆయన మనకి త్రోవ చూపిస్తారని. ఎక్కడికి అంటే పరిశుద్ధ పర్వతముకి, పరలోక రాజ్యానికి దేవుడు మనకి త్రోవ చూపించేవారు, నిత్య రాజ్యానికి దేవుడు మనల్ని చేర్చేవారని ఇక్కడ రాయబడింది కదా. ఆయన నీ నివాస స్థలమునకు నన్ను తోడుకుని వచ్చును. హల్లెలూయా. దేవుడు మనల్ని తోడుకుని పోయేవాడు, నడిపించేవాడని. ఒకవేళ మనుషులు మధ్యలో విడిచిపెట్టేస్తారేమో కానీ దేవుడు గమ్యం వరకు నడిపించేవాడని, దేవుడు అందరికీ చేర్చేవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన తన నివాస స్థలానికి మనల్ని నడిపిస్తారని. దేవుని మందిరాన్ని ఇంకొకలా ఎలా పిలుస్తారంటే దేవుని ఇల్లు అని పిలుస్తారు. చర్చ్, ఆ temple is the house of the God. మందిరం అనగా దేవుని ఇల్లు అని. ఇప్పుడు దేవుడు మనల్ని ఎక్కడికి తోడుకుని పోతాడు, ఎక్కడ నడిపించుకు తీసుకెళ్తాడంటే ఆయన మందిరాన్ని నడిపిస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చికగల చోట్ల ఆయనను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. దేవుడు ఎప్పుడూ కూడా గలిబిలుండే చోటకు కానీ, లేదంటే మనల్ని అశాంతికి తీసుకెళ్లే చోట్లకు కానీ, మనల్ని ఇబ్బందుల్లోకి తీసుకెళ్లే చోట్లకు కానీ నడిపించడు. దేవుడు మనల్ని శాంతికి, సమాధానానికి ఆ ప్రాంతంలో కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుడు మనల్ని నడిపించేవాడు. ఆయన మనల్ని తన మందిరానికి, ఆయన తన పరిశుద్ధ పర్వతానికి, తన నివాస స్థలానికి మనల్ని నడిపిస్తాడు. మందిరం అనగా మనం చాలాసార్లు అన్నాం కదా, దేవుని ఆరాధించుకునే స్థలం అని, దేవుని మహిమ ఉండే స్థలం అని. మందిరంలో మనకు సంపూర్ణమైన సంతోషం ఉందని. 1000 దినములు లోకంలో గడపడం కన్నా, దేవుని మందిరం భక్తిహీనులు గుడారంలో గడపడం కన్నా ఒక్కరోజు దేవుని మందిరం గడపడం ఎంతో శ్రేష్టమైందని, ఎంతో విలువైందని దేవుని మందిరం గడపడం. ప్రభువునందు మన ప్రయాస ఏది కూడా వ్యర్థం కాదు. మీరు దేవుని సన్నిధికి రావడం, భక్తి, దైవభక్తి, గాడ్లీనెస్ అనేది ఈ లోక విషయంలోనూ రాబోకున్న పరలోక రాజ్య విషయంలోనూ ప్రయోజనమైందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దైవభక్తి గొప్ప లాభ సాధనం అని. మీరు దేవుని సన్నిధికి రావడం, దేవుని దగ్గర ప్రార్థన చేయడం, దేవుని దగ్గర విచారణ చేయడం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా మీరు గొప్ప లాభాన్ని సంపాదించుకుంటున్నారని, దేవుడు మీకు గొప్ప ప్రయోజనం ఇస్తారని. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుడు మళ్ళీ తన మందిరాన్ని నడిపిస్తాడు. సాతాను మళ్ళీ వేరే వేరే చోట్ల నడిపిస్తాడేమో కానీ దేవుడు మాత్రం తన మందిరానికి, తర్వాత నిత్యరాజ్యానికి దేవుడు మనల్ని నడిపిస్తాడని ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభా యేసయ్య, మీకు వందనాలు యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభా యేసయ్య. ఈ ఆదివారం ప్రభా మీరు పునరుద్ధానుడై తిరిగి లేచిన రోజున ప్రభా మీరు మాతో మాట్లాడారు కదా ప్రభా. నీ వెలుగును సత్యాన్ని మాకు బయలుదేరి చేయము, అవి మాకు త్రోవ చూపును. నీ పరిశుద్ధ పర్వతమునకు, నీ నివాస స్థలమునకు అవి మమ్మల్ని నడిపించిన సెలవిచ్చిన కదా ప్రభా. మమ్మల్ని నడిపించే దేవుడు అయ్యా, క్షామకాలంలో కూడా మమ్మల్ని నడిపించే దేవుడు ప్రభా. ప్రభా ఎవరో తండ్రి అందరూ మమ్మల్ని విడిచిపెట్టే సమయంలో కూడా మమ్మల్ని నడిపించే దేవుడు ప్రభా. నీ పరిశుద్ధ మందిరానికి ప్రభావ మమ్మల్ని నడిపిస్తుంది మీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం వీక్షించడానికి మమ్మల్ని నడిపిస్తుంది మీకు వందనాలు ప్రభా. అలాగే తండ్రి మమ్మల్ని అందరినీ పరలోక రాజ్యం వైపు మమ్మల్ని నడిపిస్తుంది దేవా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. మేమందరం సంపూర్ణ అవడానికి ప్రభా మమ్మల్ని నడిపిస్తుంది దేవా మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులందరినీ ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో విశేషమైన ఆశీర్వాదం దయచేయండి. వారి జీవితాలు కట్టండి, ఉన్నతమైన స్థానంలో ఉంచండి అయ్యా ప్రభా. వారిని వృద్ధిలోకి తీసుకురండి ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి, స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ప్రభా ఇబ్బందులు బయట తీసుకొచ్చి లేవనెత్తిన అప్పుల బాధలను తీర్చండి అయ్యా, సహాయం చేయండి. గొప్ప కార్యాలు చేయమని ప్రభా మీరే మీ మేలుతో వాళ్ళని తృప్తిపరచమని యేసునామని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. God bless India.